Hi, hello, welcome to Nanamma vantakalu. ఇవాళ మనము ఏం చేస్తున్నామంటే వినాయక చవితి కోసము వినాయక చవితి స్పెషల్ ఆకుకూర ఏంటి అంటే తుమ్మి కూర. తుమ్మి కూర అంటే ఊళ్ళల్లో మనకు చాలా దొరుకుతుంది, అందరికి తెలిసే ఉంటుంది. ఇక్కడైతే వినాయక చవితి పండుగ రోజు కంపల్సరీ వండుకుంటారు. లేత చింతకాయలు, వనగాయలు అంటారు కదా, మేమైతే వనగాయలు అంటాము. ఆ చింతకాయలతోటి ఇది పప్పుగానే వండుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు. నేనైతే పచ్చడి చేస్తున్నాను. దాంట్లో ఏమేమి వేస్తున్నా, ఎట్లా చేస్తా అనేది, ఏం పడతాయి మనం చూసుకుందాం రండి మరి కిచెన్లో. ఇదిగోండి తుమ్మి కూర నేనంతా క్లీన్గా, ఇప్పుడు వర్షం వర్షాలు చాలా పడుతున్నాయి కదా, అంతా కొంచెం మట్టి మట్టి ఉండే శుభ్రంగా ఒక ఎయిర్ పెట్టుకొని త్రీ టైమ్స్ కడిగి పెట్టుకున్నాను మంచిగా నీట్గా. ఇది చూసిండ్రా లేత తుమ్మి కూర మంచిగా. ఇది హెల్త్కి చాలా మంచిది, హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. అందుకే పెద్దవాళ్ళు ఈరోజు తినాలి, ఒక్కసారైనా తినాలి సీజన్లో అని చెప్పారు. అందుకని నేను చింతకాయ తుమ్మి కూర పచ్చడి చేస్తున్నాను. ఇదిగో తుమ్మి కూర నేను ఇంత నాలుగు కట్టలు ఒలుసుకుంటే నాకు ఇంత వచ్చింది. ఏరుకుంటే మంచిగా చాలా బాగుంది, ఏం ఇట్లా చీడ పట్టినట్టుగా అట్లా ఏం లేదు. చూడండి తుమ్మి కూర. ఇదిగోండి చింతకాయలు, మనం వనగాయలు అంటాం కదా, ఇప్పుడు ఇవి ఇంకా గింజలు కావండి, నార గింజలు ఏ ఉండవు, ఇట్లా లేతగా ఉంటాయి. ఇవి ఇట్లానే మనము డైరెక్ట్ గ్రైండ్ చేసుకోవచ్చు చింతకాయలు. ఇవి నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను, కొన్ని అందాజాతోటేనండి, పెద్ద లెక్క లేదు. ఇవి అయితే మనకు పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం ఆకుకూర చింతకాయ కాబట్టి కొంచెం ఎక్కువ పడతాయి, మీరు చూసి వేసుకోండి, కారాన్ని బట్టి తినేదాన్ని బట్టి వేసుకోవాలి. కొన్ని మిరపకాయలు అస్సలు కారం లేవు ఇప్పుడైతే వచ్చేటివి, కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. కొంచెము దాంట్లోకి కొన్ని నువ్వులు నేను ఇవి వేయించుకున్నాను, కొన్ని అండి ఒక గుప్పెడు ఎన్ని, కొన్ని వెల్లుల్లి, ఇంకా తాలింపులోకి కరివేపాకు. ఇప్పుడు మనము పొయ్యి మీద కడాయి పెట్టుకొని పచ్చిమిర్చి తుమ్మి కూర వేయించుకోవాలి. మనము వేయించుకుందాము. నేనైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఫస్ట్ పచ్చిమిర్చి వేయించి పక్కకు పెట్టేసుకుందాం.
మూత పెట్టేసుకుందాము. పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు వేయించుకుందాం. ఇందులో కొంచెం జీలకర్ర వేస్తున్నా. ఒక పావు టీ స్పూను మెంతులు, ఇవి ఇంకా వేగిపోయినాయి. ఈ బౌల్లోకి తీసేసుకుందాము. దీంట్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు ఈ ఆకుకూర, ఈ తుమ్మి కూర ఉంది కదా, ఇది ఇందులో వేసుకుందాం. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి తర్వాత కలిపేసుకుందాం. చూసిండ్రా, మంచిగా మగ్గుతుంది. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాము. మనము మిగిలింది తర్వాత వేసుకోవచ్చు. ఒక స్పూన్ వేసాను. కొంచెం పసుపు, ఇప్పుడు స్టవ్ తగ్గించుకుందాము. తగ్గించుకొని మనము ఈ లేత చింతకాయలు ఉన్నాయి కదా, ఇవి కూడా ఇందులోనే వేసి కొంచెం మగ్గించుకుందాం. ఇప్పుడు మూత పెట్టేస్తా, సిమ్లో పెట్టి మూత పెట్టేసుకుందాం. ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనిద్దాం. ఇది ఒక్కసారి మూత తీసి చూసుకుందాము. ఇంకొక రెండు నిమిషాలు మగ్గనిస్తే మనకు ఆ చింతకాయలు కూర మంచిగా మగ్గిపోతుంది. ఒకసారి చూసుకుందాం ఇది వేగిపోయిందా అని. చూసిండ్రా, మంచిగా వేగిపోయింది. ఇప్పుడు ఇది మనం చల్లగా ఇచ్చేసి గ్రైండ్ చేసుకుందాం. స్టవ్ ఆపేస్తున్నాం ఫస్ట్. ఇప్పుడు ఇది చల్లగా కానిద్దాం మనం. మనం ఈ లోపల ఈ మిర్చి, నువ్వులు అవన్నీ గ్రైండ్ చేసుకుందాం. మనం ఫస్ట్ మనం జార్లో నువ్వులు వేసుకుందాం. నువ్వులు వేసుకొని ఇవి ఇవి పౌడర్ చేసుకొని తర్వాత పచ్చిమిర్చి అవి వేసుకుందాం. ఇదిగో చూసిండ్రా, నువ్వులు మనకు మంచిగా పౌడర్ అయిపోయినాయి. ఇప్పుడు మనం ఈ పచ్చిమిర్చి వేసేసుకుందాము. ఒక పావు టీ స్పూను జీలకర్ర మెంతులు వేయించేసిన పౌడరు, వెల్లుల్లి కొన్ని. మనం అప్పుడు కూరలో ఒక స్పూన్ వేసుకున్నాము, ఇంకా ఒక వన్ అండ్ హాఫ్ వేస్తున్నాను. చింతకాయకు పడుతుంది కదా మనకు, ఒక టింబా వేసాను. తర్వాత సరిపోకుండా వేసుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ ఇది ఇది గ్రైండ్ చేసుకొని వద్దాం. ఇదిగోండి చూసిండ్రా, మనకు పచ్చిమిర్చి ఇదంతా గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ కూర వేసేసుకుందాం.
ఇంకా కొంచెం పసుపు వేసుకుంటా. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకొని వస్తాం. ఇదిగోండి చూసిండ్రా, మన పచ్చడి మంచిగా గ్రైండ్ అయిపోయింది. మంచి గ్రీన్ చట్నీ, హెల్దీ. ఇది మనము బౌల్లోకి తీసుకొని తాలింపు వేసేసుకుందాం. ఇదిగోండి తాలింపు. ఇదిగో చూసిండ్రా, మన తుమ్మి కూర వనగాయ లేత చింతకాయ పచ్చడి. ఇప్పుడు ఇది ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తాను నేను. మనకు సాల్ట్ అది సరిపోయిందా లేదా చూద్దాము. సరిగ్గా మంచిగా సరిపోయిందండి. మనకు చింతకాయ పులుపు తెలుస్తుంది. ఆ ఆకుకూర వెరైటీ టేస్ట్ చాలా బాగుంది. రైస్లోకి అయితే సూపర్ ఉంటుందండి. దోశ రైస్ వీటిలోకి అయితే చాలా super. Upma main first priority rice, తర్వాత దోశ, ఉప్మా. ఓకే, మీరు కూడా చేయండి. ఈ సీజన్లోనే దొరుకుతుంది మనకి ఆకుకూర, మళ్ళీ తర్వాత కనిపించదండి. మేమైతే చిన్న ఉన్నప్పుడు ఎక్కడంటే అక్కడ ఉండేదండి. దానికి తెల్ల తెల్ల ఇంత చిన్న పువ్వులు వస్తాయి. ఆ పువ్వులను తీసుకొని దాని వెనకాల మరి స్వీట్గా ఉంటుందండి. దాన్ని ఇట్లా నోట్లో పెట్టుకొని పీల్చిస్తే మనకు స్వీట్ తేనెలాగానే ఉండేది. ఇప్పుడు ఆ చిన్నప్పటి అన్నీ మర్చిపోయాము. ఈ తుమ్మికూర చూస్తే ఇప్పుడు ఊళ్ళల్లో ఉండేది, మంచిగా అన్నీ ఎంజాయ్ చేసేది. చూడండి, మీరు కూడా చూడండి, చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ప్లీజ్. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.